అన్నా పవన్ కళ్యాణ్ అన్న, మీకు స్వల్ప విషజ్వరమా ఏదో వచ్చింది, జ్వరం వచ్చింది. పారాసిటమాల్ వేసుకుంటే తగ్గిపోద్ది మామూలుగా. కానీ మీరు వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నారు. మీరంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి, అదనంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా వచ్చింది కాబట్టి ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళిపోయి వైద్యం చేయించుకుంటున్నారు. మరి సామాన్యుల పరిస్థితి ఏంటి సార్? అందరూ వెళ్ళలేరు కదా అలాగా మీలాగా ఫ్లైట్లు వేసుకుని, ట్రైన్లు వేసుకుని, స్పెషల్ బస్సులు వేసుకుని. అందుకే ప్రైవేటీకరణ ఈ మెడికల్ కాలేజెస్ మీద మీరు బయటకు వచ్చి మాట్లాడాలి ఇలాంటి వాటి మీద. ఇప్పుడు అలాంటివే ఉండి అన్ని సదుపాయాలు ఇక్కడ ఉంటే మీలాంటి వాళ్ళకి జ్వరం వచ్చినా కానీ ఇక్కడే ట్రీట్ జరుగు ట్రీట్మెంట్ జరుగుద్ది, బ్రహ్మాండంగా ఇక్కడే ట్రీట్ చేస్తారు అంతా. మీరు ఏ రాష్ట్రానికి పరిగెత్తాల్సిన పని ఉండదు. సో ఇందుకే మేము చెప్పేది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వమే చేస్తే మంచిది అనేది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి సార్ పవన్ కళ్యాణ్ గారు.